9 రోజులు ఆమరణ నిరాహార చేస్తే రాష్ట్రం వచ్చింది. కానీ ఇదే 9 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఒక్క పోస్టు దొరకలేదు, ఒక్క ఉద్యోగం దొరకలేదు. ఇది ప్రస్తుత ప్రభుత్వం యొక్క వైఖరి. 9 రోజుల నుంచి నాకు ఏమి ఇప్పుడు నాకు నోట్లు అంటే ఎందుకు మీరు చూస్తున్నాను, ఈ నాజిల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి, ఇంజక్షన్స్ పోతాయి, ఇన్సూరెన్స్ పోతాయి. నా కిడ్నీలు డ్యామేజ్ అవ్వడానికి స్టార్ట్ అయినాయి. 7 మంత్స్ అవుతుంది. సెరటైన్ కూడా లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, లివర్ డ్యామేజ్ అవ్వడానికి స్టార్ట్ అవుతుంది. ఒక ప్రాణం చచ్చిపోతేనే మీరు ప్రభుత్వం స్థాపిస్తారు. ప్రాణం పోవాలి. ఒక బోడ సునీల్ నాయక్ లాగా, ఒక శ్రీకాంత్ గారి లాగా అందరూ చచ్చిపోతేనే మీకు ఉద్యోగాలు ఇస్తారు. 70 సంవత్సరాలుగా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి బీహార్లోనే ఎలగొట్టినారు, బెంగాల్లోనే ఎలగొట్టినారు, ఉత్తరప్రదేశ్లో ఎలగొట్టినారు. వాళ్ళని ఎలగొట్టి ఆంధ్రలో ఆంధ్రలో
అలా నూక మూసి తెరవదని చెప్పు. అలా మూసి తెరవదని చెప్పాలి.
దాని తర్వాత ప్రభుత్వం మారింది, ప్రభుత్వం వచ్చింది, ఆశపడ్డారు.
అట్లే పెట్టమని.
వాస్తవానికి తెలంగాణలో ఈ 70 సంవత్సరాల్లో నీళ్లు వచ్చినాయి. 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చింది, వచ్చింది, ప్రభుత్వం కరెంట్ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినా కూడా 12 సంవత్సరాల నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులు ఈ ఉద్యోగాలు వస్తాయి కావాలని చెప్పేసి ఒక 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు ఉన్నటువంటి యువత
మేము వచ్చేస్తున్నాం.
కళ్ళు కాసేలాగా, కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసి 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 అలసిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే నేను ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష చేసినానంటే, ప్రభుత్వం మారితే అయినా 12 సంవత్సరాల నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి న్యాయం జరుగుతుంది, వీళ్ళకి ఎవరు న్యాయం చేయాలి అని చెప్పేసి వీళ్ళకు నేను ప్రభుత్వం మారటంలో అన్ని యూనివర్సిటీస్ తిరిగినా, అన్ని జేఏసీలు ఫామ్ చేసినా, తిరిగి నా ప్రచారం చేసిన, 70 నియోజకవర్గాల్లో ప్రచారం చేసి ఉన్న గెలిచిన 64 మంది ఎమ్మెల్యేలు, 24 మంది ఎమ్మెల్యేలు ముక్కు ముఖం తెలియని వ్యక్తులు, అలాంటి వాళ్ళని గెలిపించుకొని ప్రభుత్వానికి మెజార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తే, ప్రభుత్వం రాగానే ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇదే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పబోయే డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, నేను ఏ డిమాండ్ల కోసం అయితే నేను ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టాను, అది ఆ రోజు స్వయంగా congress ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాలు.
సరే, ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు. వచ్చిన ఫస్ట్ నెలలోనే జాబ్ క్యాలెండర్ లేదంటే ఉద్యోగాలు అవి ఇవి అని చెప్పేసి మొత్తం అన్నారు. మెగా డిఎస్సి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో. దాని తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు, ఎంపీ ఎలక్షన్స్ అన్నారు, ఆగినాము. నిరుద్యోగులు పోయి ఎమ్మెల్యేలను కలిసినారు, మినిస్టర్లను కలిసినారు. వాళ్ళు రెస్పాన్స్ సరిగా కాకపోతే 2000 మంది నిరుద్యోగులతో ఒక ఇందిరా పార్క్ దగ్గర మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత వాళ్ళ యొక్క పెట్టుకున్నటువంటి మీటింగ్ చూసి ప్రతిపక్షాలు కూడా స్పందించి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా స్పందించినాయి.
ప్రధానంగా డిమాండ్ చెప్పండి.
అయినా కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటలు ఏమంటే ఆ రోజు శ్రీధర్ బాబు గారు, మేము జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ఏ డేట్ అయితే ఎగ్జామ్ అనౌన్స్ చేసామో ఆ ఎగ్జామ్ పెడతామన్నారు. దీనికోసమా అండి? దీనికోసమా ఇంత అహర్నిశలు నిరుద్యోగులు అందరూ ఇంటికి వెళ్ళి ఉద్యోగాలు పోయి హాస్టల్స్ పక్కన పెట్టి నెలకు 10,000 ఖర్చు అయినా కూడా 12 సంవత్సరాలు వెయిట్ చేసి ఆ అంశం నాకు ఎక్కడో డీప్గా నన్ను కలిసివేసింది. నిరుద్యోగులకు ఎవరు అండా నిలబడరు, ఈ ప్రభుత్వం మారితే అయినా వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు అవతల నుంచి యువతల, యువతల నుంచి అవతల వాళ్ళు రాజకీయాలు చేసుకుంటున్నారు. కానీ ఎలక్షన్స్ మీద ఉన్న దృష్టి పిల్లల మీద లేదు, పిల్లల భవిష్యత్తు మీద లేదు అని చెప్పేసి దీనికి ఎక్కడో ఒక చిన్న ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. 2 రోజులు అల్టిమేటం ఇచ్చాను, స్పందించలేదు. తర్వాత అదే ఆర్ట్స్ కాలేజ్ వేదికగా నేను ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెడతా అంటే టెంట్ వేయనీయలేదు, చేస్తా అంటే 10 నిమిషాలు కూడా చేయనీయలేదు. ఇదే గత ప్రభుత్వంలో నేను రోజంతా సాయంత్రం వరకు కూర్చున్నా కూడా నేను చేయలేదు. మరి ప్రజాపాలన ఇదా? దీని ప్రజాపాలన నేను ఒకడు 9 రోజుల నుంచి మాడిపోతున్నాడు, ఆకలితో మాడిపోయి ఫుడ్ లేక నీళ్లు లేక పచ్చి నీళ్లు కూడా మంచి నీళ్లు కూడా ముట్టకుండా చేస్తున్నటువంటి ప్రయత్నం కనీసంగా వచ్చి మాట్లాడడం అనేది అది ప్రజాస్వామ్యం అవుతుంది కానీ అది ప్రజాపాలన అవుతుంది. కానీ ఇట్లా పట్టించుకోకుండా చచ్చిపోయేలాగా చచ్చిపోయి చచ్చిపోయి నువ్వు ఎటైనా సావు, మాకు సంబంధం లేదన్నట్టు ఉన్నదా ప్రజాపాలన? కాబట్టి నేను ఆమరణ నిరాహార దీక్ష నా డిమాండ్ ఏంటంటే, ఎందుకు చేపట్టినా అంటే గ్రూప్ 1 1:100 చేయాలి, గ్రూప్ 2 2000 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 3000 పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి 25,000 నోటిఫికేషన్ చేయాలి. వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, మేము 2 లక్షల ఉద్యోగాలు అడగట్లేదు. 30,000 మేము మాట్లాడిన దాని ప్రకారంగా అవి 30,000 ఉద్యోగాలు కూడా లేవు. మరి 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో 2 లక్షలు ఇస్తా అన్నప్పుడు 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఇక నువ్వు నిరుద్యోగులకు ఏం నిలబడినట్టు జాబ్ క్యాలెండర్ ఎవరు అడగట్లే. నువ్వు 2 లక్షలు నువ్వు అని చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే. నీ నిరుద్యోగ భృతికి ఎవరు ఆశపడలే. నీ రైతు బంధుకు లేదంటే రుణమాఫీకి ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు, పింఛన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలు చూసి, మేము పోయి మా ముఖాలు చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు.
పోతుందా? ఫోన్ చేయమని ఏం చేస్తా?
నేను 9 రోజులుగా ఓపిక పడిన నరక యాత్ర చూసిన, రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి నేను చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు సార్, నేను కొబ్బరి నీళ్ళు కూడా ఎందుకు ఒక్కడే తీసుకుంటున్నా అంటే ఇది అందరికీ న్యాయ, అందరికీ నేను గౌరవం ఇస్తున్నా కాబట్టి, అన్ని నాయకులకు గౌరవం ఇస్తున్నా కాబట్టి, మద్దతు తెలిపిన వాళ్ళందరికీ ఒక చేతితో ఇంకోటి ఇస్తే ఇంకోటి బాగుండదు కాబట్టి అందరికీ నిరుద్యోగుల తరఫున అందరికి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఎవరికి ఇక్కడ వాళ్ళకి అందరు రెస్పెక్ట్ అందరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఎవరి చేతి మీద కాకుండా నా చేతి మీద నేనే తాగుతున్నాను.
వాళ్ళని
నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి,
నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. సార్, నేను ఇంకో విషయం, ఇక్కడ ఏ ప్రలోభాలకు లొంగి ఇది విరమించింది కాదు. ఎవరి ప్రలోభాలకు నన్ను కన్న నా తల్లి మీద ప్రమాణం చేసి, నన్ను కన్న నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నిరుద్యోగుల ఎమోషన్స్తో ఆడుకోవడానికి ఈ ప్రయత్నం చేయలేదు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఏ ప్రలోభాలకు లొంగి ఇది విరమణ చేయలేదు. నా ఆరోగ్యం సహకరించలేదు. రేపటి నుంచి వారి నిరుద్యోగులకు నేను అండగా నిలబడాలన్న ప్రయత్నం మీదనే చేయటం జరుగుతుంది.
ఏం చేస్తున్నాం లాస్ట్ వర్డ్స్.